దైవజనులు ఏసన్న గారు ఒకసారి అప్పుడు లేమలేలో గుడారాల పండుగ జరుగుతుండేది, శారదా కాలనీలో ఆరాధన జరుగుతుండేది. అన్న లేమలేలో ప్రారంభించారు, శారదా కాలనీలో ఆరాధన జరుగుతుంది. మీకు తెలుసు శారదా కాలనీ ప్రార్థన మందిరం ఇప్పుడు మీరు చూస్తుంటారు. ఇప్పుడు చూస్తే మనకు అనిపిస్తుంది ఈ చోటైనా ఇంత అంతకాలం ఆరాధన జరిగిందని. అప్పట్లో అది పెద్ద స్థలం. ఇప్పుడు వెళ్ళి చూస్తే మనకు చాలా చిన్న మందిరం. శారదా కాలనీలో మనకు ఒక ప్రార్థన మందిరం ఉంటుంది. అక్కడ అన్న పరిచర్య చేస్తూ లేమలలో గుడారాల పండుగ జరుగుతూ ఉండేదంట. అంటే దైవ సేవకులు చెప్పడం, అప్పుడు మేము సేవకు రాలేదు. ఆ దైవజనులు ఒకరోజు లేమలకి వెళ్తున్నంటే శారదా కాలనీ ఏదో ప్రార్థన చేసుకుని లేమలకి వెళ్తా ఉన్నప్పుడు ఇక్కడ మన చర్చికి ఎదురుగా ఇదంతా ముళ్ళ తుప్పలు, ముళ్ళ తుప్పలు, అసలు దారి లేదు, అంత గచ్చ పొదలు, ముళ్ళ తుప్పలు, బలురక్కసి చెట్లతో నిండిపోయిండేది. ఇక్కడ పెద్ద పెద్ద పాములు ఉండే. మేము వచ్చిన క్రొత్తలో పెద్ద పెద్ద పాములు, అర్థమైందండి? ఎన్ని పాములు చంపుంటాము ఇక్కడ, పెద్ద పెద్ద పాములు. సాయంత్రం చీకటి పడిపోతే ఇటువైపు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. గోరంట్లకి ఇక్కడ పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, దగ్గర. కానీ ఒకప్పుడు గోరంట్లకి ఇక్కడ ఏదో కొన్ని కిలోమీటర్లు ఉన్నంత అట్టు అనిపించేది. ముళ్ళ పొదలు, గచ్చ పొదలు. ఎందుకు బండి ఇక్కడ ఆపారంట. వీరేంద్ర కుమార్ గారని ఏసన్న గారికి చాలా ప్రియమైన సహోదరులు, ఏసన్న గారిని ఎంతో ప్రేమించిన సహోదరులు వాళ్ళు. అన్న ఏసన్న గారు వీరేంద్ర కుమార్ గారు ఇద్దరు కలిసి ఇటు వెళుతున్నప్పుడు మాట్లాడుతూ ఉన్నారంట, గుడారాల పండగ గుంటూరుకు షిఫ్ట్ చేస్తే బాగుంటుంది, గుంటూరుకు వస్తే బాగుంటుంది, లేమల నుండి ఇటు మారిస్తే బాగుంటుంది అని మాట్లాడుతూ ఇక్కడ బండి ఆపారంటండి. ఆపి మాట్లాడుకుంటున్నప్పుడు వెంటనే వీరేంద్ర కుమార్ గారు అన్నారంట ఏసన్న గారితో, అన్న మీరు ఏమనుకోకపోతే ఈ ఇక్కడ ఒక స్థలం ఉంది, నాకు ఒక చిన్న స్థలం ఉంది, ఒకవేళ మీరు ఇక్కడ పరిచర్య చేస్తే అయితే చేయొచ్చు అన్నారంట. ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు, ఇప్పుడున్న పాత మందిర స్థలం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఆ పాత మందిర ఇక్కడ స్థలం మరుగై ఉన్న ఏంటండి అంధకార స్థలములలో ఉంచబడిన నిధిగా ఈ గోరంట్ల పరిచయం దేవుడు మనకిచ్చాడు. చెప్పండి కూడా మొదలు గట్టి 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 గట్టిగా హల్లెలూయా. అంధకార స్థలములో ఎక్కడో ఒక మూల మీద మన పాత చర్చి ఉంది కదండి, ఆ పాత మందిరం అక్కడ ఉంటుంది కదండి, అక్కడ ఒక చిన్న స్థలం. అప్పుడు ఆయన ఇక్కడ చేస్తే బాగుంటుందని వెంటనే అన్న ఆయన ఇద్దరు ఆ రాత్రి వేళ ఆ రోడ్డు మీద నిలబడి ప్రార్థన చేయడం, ఆ తర్వాత వచ్చి ఇక్కడ పరిచర్య ప్రారంభించడం, ఆ తర్వాత దైవజనులు ఏసన్న గారు, మేరక గారు కొంచెం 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 స్థలాన్ని తీసుకోవడం, ఆ తర్వాత మందిరం నిర్మించడం, ఆ తర్వాత మేము వెనుకున్న కొంచెం కొంచెం మనం కొంచెం కొంచెం స్థలాలు కొంటూ ఈరోజు ఇంత పెద్ద స్థలాన్ని దేవుడు మనకు అనుగ్రహించి మరుగై అంధకారములో ఉంచబడిన ఈ నిధిని దేవుడు మనకిచ్చాడు. చప్పట్లు కొడితే మందరు గట్టిగా గట్టి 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 గట్టిగా హల్లెలూయా.
చెప్పండి గట్టి హల్లెలూయా. మీకోసం ప్రభు ఎక్కడో ఏ అంధకారంలో ఒక నిధిని దాచి ఉంచాడు ప్రభు. ఏదో రహస్య స్థలంలో మరుగైన ధనమును దేవుడు దాచి ఉంచాడు.